నమస్తే. మరి రంగారెడ్డి జిల్లా రమణపల్లి మండలం చంద్రన గ్రామంలో మా బాయికాడ ప్రస్తుతం మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. కేశంపేట కళాకారులు మొన్న మనం వీడియో దీనికి పోయినాం కదా, వీడియోలు రాలేదు తమ్మి ఏమైంది అని అడగడానికి రావడం జరిగింది. మర్యాదపూర్వకంగా, ప్రేమపూర్వకంగా, స్నేహపూర్వకంగా కలవాలని రావడం జరిగింది. కేశంపేటకి వెళ్ళి రావడం జరిగింది. మరి నాకు చాలా ఆనందంగా ఉంది. మనం ఇక్కడ చూస్తున్న మూడు ఐదు మంది యాదవ సోదరులతోటి నాకు చాలా చక్కటి అనుబంధం ఉంది. మరి యాదవులు నాటి నుంచి నేటి వరకు అంటే మళ్ళీ కొంతమంది బాధపడతారు, కానీ బాధపడేది ఏం లేదు. ధర్మం ఎక్కడ ఉంటుంది అక్కడ ఉండాల్సిందే. మరి యాదవులు ఎక్కడ ఉంటే, యాదవ గొల్ల కురుమ ఎక్కడ ఉంటే అక్కడ దేవుని లగ్గాలు జరుగుతున్నాయి. ఇలా ఆటలు బతుకుతున్నాయంటే కూడా వాళ్ళు వేషాలు కడుతుర్రు. మరి మల్లికార్జునుడు కూడా పుట్టి పెరిగి కూడా గొల్లకేరమని పెళ్లి చేసుకున్నాడు. మరి శనికే శనికే స్వామి కూడా మరి ఎటొచ్చి యాదవులకు దేవునితో చాలా సంబంధం ఉంటుంది. వాళ్ళు అమాయకులు అనేది ఒక ముద్ర పడింది. వాస్తవానికి ఆకలి అయిందంటే అన్నం పెట్టేవాళ్ళు వాళ్ళు. మరి ఇప్పుడు రకరకాలుగా ప్రాబ్లమ్స్ సృష్టిస్తున్నారు. ఒకసారి ఎవరెవరు వచ్చి మన బాయికాడికి వాళ్ళ పేరు ఏంది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇక్కడికి వద్దాం. కేశంపేట నుంచి రంభ రంభ పాత్రధారి ఇక్కడ భోగ శ్రీశైలం యాదవ్, రంభ వనెలక్కమ్మ, చంద్రావతి.
శ్రీశైలం శ్రీశైలం యాదవ్ నా పేరు. పాత్ర చంద్రావతి పాత్ర వేసిన. నా విషయం ఏం చెప్పాలంటే, ఒక చంద్రావతి పాత్ర వేసిన, ఒకటి వనలకం వేసిన, ఒకటి రంభ వేసిన. ఆ భగవంతుడు నాకు దీవించినందుకు నాకు చాలా సంతోషం ఉంది. రకరకాలుగా నేను ఏంది వాడినా కూడా కళాకారులు ముందలుకోవాలని ఆలోచన చేస్తున్నాను నేను కూడా. మరి అందరూ కలిసి అందరికీ అది వీళ్ళకన్నా ముందు ఇంకో పిల్లలకి అందరు సహకరించుకోపోయి ముందరు తీసుకుపోయి అందరికి కూడా మేము ఆలోచన చేసుకుపోయి ముందరు తీసుకుపోయి భజన కానీ కీర్తనలు కానీ అందరు సహకరిస్తాం అనుకున్నాం. అయితే ఆ విధంగా నేనేం చేస్తున్నా అంటే, ఒకరికొకరు ఏందమంటే కొంతమంది ఏమనుకుంటారంటే వీళ్ళందరూ కలిసి భజన చేస్తారు, వీళ్ళంతా ఏం చేస్తారు, మేకప్ వేసుకుంటారు, వీళ్ళు చీరలు కడుతారు అని చేస్తారు అంటారు. కానీ అది కాదు, ఆ భగవంతుని జీవితం జీవితమే మనది. అందరం కలిసి ఏం చేస్తున్నామంటే ఒక జీవితానికి మనం అందరం పానం పోస్తున్నాం. మనం పానం పోసినందుకు ఈ నా మన మన ఊరు మన ముచ్చట్లకు ఆయన మా కేశంపేటకు వచ్చింది కాబట్టి ఆయన కూడా ఆయన కూడా మేము సహకరిస్తున్నాము, ఆయన కూడా మాకు సహకరిస్తుండు.
మా ముచ్చట్లు
అందుకొరకు మొన్న వచ్చిండు, మా దానికి వచ్చిండు, వచ్చి అందరికీ యూట్యూబ్ ఛానల్ తీసిండు. తీసినాక సంతోషం మాకు. అందరం కలిసి సహకరించాము, ఆయన కూడా సహకరించినాము. ఇటువంటి పేరు కూడా ఇంకోని కూడా ఇంకోని కానీ తరతరాలు కూడా కలిసి రావాలి అది మనకు. ఎందుకంటే అది కూడా ఇప్పుడు ఇప్పుడు సినిమాలు తీస్తారు, ఈ ఛానల్ తీస్తారు, ఆ ఛానల్, కానీ భగవంతుడు పెట్టింది ఏముంటుంది మన పేరు, అమ్మ నాన్న పెట్టింది ఏది మల్లె పుల్లె అని పెట్టిర్రు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అది మర్చిపోతారు, గతం మొత్తం మర్చిపోతారు, అన్ని మర్చిపోయి ఏం చేస్తున్నారంటే ఒక్క మన ఒక ఆట ఆడుతుంటే ఒక్కొక్క పన్ను ఒకటి చూస్తున్నాడు, అది కరెక్ట్ కాదు మనకు కలిసింది.
ప్రీతి, ప్రియాంక.
ఈ భగవంతుడు ఏం చెప్తుండు, ఏం చేస్తుండు, మన భగవంతుడు ఆ జీవితం ఎట్లా కోల్పోతుంది, ఎక్కపోతుంది అంతా మొత్తం మొత్తం ఎక్కకపోతుంది అది. కాకపోతే కళాకారులు ముందరకు వస్తేనే మనం అందరు మన పిల్లలు కూడా ముందరకు వస్తారు. మనం చెప్పింది మన పిల్లలు వింటే జర ముందరకు పోతారు, వినకపోతే మనం ఏం చేస్తాము, అది చెప్పనిక రాదు. కానీ ఇట్లాంటి ఈయన కూడా ఇప్పుడు మన మన ఊరు మన ఛానల్ కూడా మా ఊరికి వచ్చినందుకు మంచి మంచి ఛానల్ తీసిండు, ఆయనకు ధన్యవాదాలు మాకు.
తిరుపతి తిరుపతి
ధన్యవాదాలు. పరిస్థితులకు అది రంభ పాత్రధారి వనిలకమ్మ వాళ్ళు ఇలా నన్ను ఆప్యాయంగా అంటే ఏడుంటాడో చూద్దాంపా కలుద్దాంపా అని నన్నే ఊళ్ళోకి రమ్మన్నారు. నాకు వీలు కాకపోలేదు, వాళ్ళే ఇక్కడ స్వయంగా రావడం జరిగింది. మరి రంభ పాత్రధారి వనిలక వాస్తవానికి వేషం అంటే అంత ఈజీ కాదు, నరకం ఉంటుంది. ఎందుకంటే ఇంత పెళ్ళని తిడుతుంది, ఆ పని ఉంటుంది, తెల్లగా ఇరగాయాలి, ఆ బాధ నాకు తెలుసు కనుక ధన్యవాదాలు.
ఆ చంద్రావతి వేషం కట్టినందుకు ఆ భగవంతుడు నాకు ఎందుకు మంచిగా ఎందుకు మంచిగా జీవించినందుకు నాకు సంతోషం. ఎందుకంటే నా నా విషయంలో ఎంత పాట వాడు వంద మంది నా విషయంలో.
ఎంతమంది సంతానం నీకు?
నాకు ముగ్గురు.
మీ భార్య పేరు ఏం పేరు?
మల్లమ్మ,
ఏ ఊరు తల్లి అత్తగారు?
వెల్జల్రా
వెళ్జారన్నా. భార్య సహకరిస్తారా?
సహకరిస్తారు, మంచి సంతోషపడతారు వాళ్ళు కూడా. దేవుని దీపం పెట్టుకొని వ్యవసాయమే మాది, నాకు వ్యవసాయమే.
ఏం చేస్తావు? వ్యవసాయమా? వ్యవసాయమేనా? ఊళ్ళో కాస్తావా? ఓకే, మరి ధన్యవాదాలు. మరి మన బాయికాడికి రావడం జరిగింది, చాలా సంతోషం అనిపిస్తుంది నాకు కూడా. ఎందుకంటే నాకు యాదవ సోదరులతోటి అవినవ సంబంధం ఉంది. ఎందుకంటే ఈ ఊరే కాదు, ఏ ఊరికైనా యాదవులు గొల్ల కుటుంబం ఎక్కడ ఉంటే అక్కడ ప్రేమను పంచుతారు వాళ్ళు. మరి మనతో పాటు ఇక్కడ ఉన్నారు నిద్రం అంజయ్య యాదవ్, కేశంపేట వాస్తవ్యులు, మరి అత్యంత సన్నిహితుడు నాకు. మళ్ళీ ఎవరు ఫీల్ కావద్దు, ఎందుకంటే నన్ను కేశంపేటకి రావడానికి విశ్వ ప్రయత్నం చేసింది ఇతనే. మరి జై శ్రీరామ్, జై మల్లికార్జున స్వాముల వారికి, భ్రమరాంబ మాతాకు.
జై శ్రీరామ్.
ఏమేసాం ఆయన ఇది బాగానేనా?
మల్లికార్జున వేషం బాగానే
ఎట్లుంది మరి, ఎట్లా అనిపించింది నీకు?
నాకు మంచిగా అనిపించింది. వేషం కట్టినా వేషం వేషం కట్టినా మంచిగా అనిపిస్తుంది. వేషం కడుతున్నా ఇప్పుడు
ఎప్పటికి కడతావా? ఉన్నంతసేపు వేషం కడుతూనే ఉంటావు.
అంతే,
ఎట్లా అనిపించింది మరి? మరి మన ఊరు మనం వచ్చారు యూట్యూబ్ ఛానల్ ఎట్లా అనిపించింది?
మంచిగా ఉంది. తిరుపతి వచ్చినాక మంచిగా అనిపించింది, మంచిగా ఉంది.
మంచిగా ఉంది, ఓకేనా?
ఓకే.
మరి మల్లికార్జున పాత్రధారి తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ పాటలు పాడతాడు. పుట్టుమలేసి పాత్ర కట్టిండు. వాస్తవానికి నెక్స్ట్ ఇయర్ పెద్ద మనిషి కడతాడు, పుట్టుమనిషి వేరే వాళ్ళు కడతారు. జై శ్రీరామ్, ధన్యవాదాలు. మరి ఇక్కడ ఉన్నాడు రాదు కానీ ఆడటోళ్ళకు సహకరిస్తాను. ఇప్పటిదాకా మనకు ఫస్ట్ టైం పరిచయం, ఎన్నోసార్లు నేను చూసిన కానీ తొలి పరిచయం మా ఇద్దరికి. తలకొండపల్లి వాస్తవ్యులు, పేరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏం పేరు మీ పేరు?
గంగమ్మ సత్యనారాయణ యాదవ్ యాదవ్ తల తలకొండపల్లి.
గంగమోహన్ సత్యనారాయణ యాదవ్. ఓకే, ఏ ఊరు మీది? మరి అనుకోకుండా మా ఇక్కడ ఇక్కడ వచ్చి నువ్వు
ఇక మన మా మా తోడ బంధువులు ఉండరు, అందరి గురించి మీకు యూట్యూబ్ ఛానల్ ఉండేది, నీ గురించి
ఇట్లా పోయేదో
మన ఊరు ఛానల్
రమ్మని చెప్పి పోయి చేద్దాం వచ్చినాం సార్.
వచ్చిరా? ఓకే, సంతోషం. మరి ఈ నాటకాలు కనుమరుగైపోతున్నాయి కదా, దీన్ని ఎట్లా బతికించుకోవాలి మరి?
ఇక కనుమర అంటే మన అంద అందరం మంచి ఆట పాటలు మంచిగా ఆడుకోవాలి, అందరూ సంతోషంగా ఉండాలి.
అది చెప్పు. గొల్ల కురుమలే బతికించుకోవాలి, అది కూడా చెప్తున్నా నేను.
చంద్రయాన గ్రామానికి నేను ఒక నా నా అభిప్రాయంతో ఒక ఐదు వేలు ఎక్కడ ఇవ్వాలని నాకు కార్యక్రమం ఉంది.
చూసిన కాడికి
చూడండి, ఇప్పటిదాకా తలకొండపల్లి వాస్తవ్యులు సత్యనారాయణ యాదవ్ మీ ఊళ్ళో డబ్బులకు ఇబ్బంది పడుతున్నారు కనుక నేను మీరు ఆట ఆడు బ్రహ్మాండంగా ఐదు వేలు స్వచ్ఛందంగా ఇప్పుడు వీడియో లైవ్లో రికార్డింగ్ ఉంది ఇస్తాడు. సంతోషం అన్న?
తలకొండపల్లి చంద్రయాన గ్రామ సర్ మల్లికార్జున ఆటకు ఐదు వేలు ఇవ్వగలుగుతాం మనం.
సంతోషం తప్పకుండా.
సంతోషం, తప్పకుండా తప్పకుండా.
నీది ఫస్ట్ పోనీయా, ఫస్ట్ పోనీయా. ఇక చూడండి, చంద్రనారాయణ కళాకారులు విజ్ఞప్తి చేస్తున్నా, తెస్తాం, డబ్బులు తెస్తాం, మీరు ఏం టెన్షన్ పెట్టుకోకండి, తెస్తాము.
బాగా ఇస్తాం.
మనకు తలకొండపల్లికి ధైర్యం ఇచ్చిండు. కేశంపేట కూడా కళాకారులు ఉన్నారు, వాళ్ళు కూడా ఎంతో సహకరిస్తారు మనకు.
మా మన ఉప్పల్ వెంకటేశ్వర తను కూడా మనం ఏదో సహకరించే కాడికి మనకు ఉప్పలు వాడతాం.
చెప్పండి చెప్పండి చెప్పాలి చెప్పాలి.
మా అన్నతో మేము తెచ్చే కెపాసిటీగా మేము ఉంటాం.
చూడండి,
మా వెంకటేశ్వరతో మేము తెచ్చే కాడికి ఉంది.
ఓకే, ధన్యవాదాలు అన్న.
మాది మాది పార్టీ ఫీలింగ్ లేదు. మా అన్నగా ధర్మం కాపాడుతాం.
ధర్మం కాపాడాలి అంతే.
మా వెంకటేశ్ అన్న ఉప్పల్ వెంకటేశ్ అన్న తరపు నుంచి మేము తెచ్చే కెపాసిటీ మాకు ఉంది.
ఓకే రైట్. చూ
నా సొంత నా సొంతంగా ఐదు వేలు ఇచ్చే కెపాసిటీ నాకు.
చూడండి, ఫస్ట్ నుంచి అదే చెప్తుండు, నేను ఇస్తా ఐదు వేలు, మా అన్నదానం కూడా నేను దొరకపోతా అంటుండు. పోతాం, మేము కూడా పోతాం. వాస్తవానికి ఇలాంటి కళలు బతకాలి. ఎప్పుడైనా కూడా ఇలాంటివి ఇష్టమే. ఆయన హిందుత్వవాది, ఆయన దేవాలయాలు కట్టిస్తుండు. ఏమంటే అనేక దేవాలయాలు కట్టిస్తున్నాడు.
దేవాలయం కట్టిస్తున్నాం.
ఇలా
మా తలకొండ పెళ్ళ మా అన్న రెండు కోట్లు పెట్టి దేవాలయం కట్టించుండు, శివాలయం కట్టించుండు, మా కట్టించుడు.
మరి మనకు కావాల్సింది అదే కదా.
మన ఆట ఆడుతురు. మన సాయం కాడికి నేను కెపాసిటీ నేను దొరకపోతా, నేను ఇప్పించే కెపాసిటీ నాకు ఉంది.
వస్తాం మేము మీ అన్నదానికి వస్తాం. ధన్యవాదాలు. మా ఊరు అందరూ పక్క వస్తాము. అన్నగారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఉప్పల్ వెంకటేష్ అనే అభిమాని ఇక్కడ ఉన్నాడు, చాలా అభిమానిస్తున్నాడు, చాలా సంతోషము. ఫస్ట్ తొలి దాత అంటే మళ్ళీ ఇంకో మళ్ళీ మా ఊరు ఫీల్ కావాలా అంటే వేరే ఊరికి వెళ్ళి వేరే ఊరికి వెళ్ళి వేరే ఊరికి వెళ్ళి తొలి దాతగా ముందుకు వచ్చి తలకొండపల్లికి వెళ్ళి సత్యనారాయణ యాదవ్ మా ఊరు మాకు ఇస్తే సంతోషం కారణం.
తలకొండ
కానీ వేరే ఊరికి వెళ్ళి పక్క ఊరికి వెళ్ళి ఫస్ట్ ప్రకటన ఐదు వేలు ఇప్పటికే రిలీజ్ అయినాయి మనకు. పద్దెనిమిది తారీఖు ఆట ఉంది, అన్నం కూడా పిలుచుకుందాం. కేశంపేట కళాకారులు కూడా ఇంకేం పోరు, వాళ్ళు కూడా మీ మీ నాట్య మండలి పేరు ఏం పేరే?
అది మా మల్లికార్జున మళ్ళీ మళ్ళీ
మల్లికార్జున
మల్లికా మల్లికార్జున నాట్య మండలి కూడా మనకు సహకారం సిద్ధంగా ఉన్నారు.
మల్లికార్జున
వాళ్ళు కూడా చెప్తున్నారు. ఎట్లా ఉందా మీ ఊళ్ళో సహకారం ఒకసారి మీ ఇద్దరు చెప్పండి.
సూపర్ ఉందన్న మా తాన్న, బాగా
సూపర్ ఉంది.
మీరు ఒక రూపాయి పెట్టుకోరా
పెట్టుకోలే.
పెట్టుకోం పెట్టుకోం
కాకపోతే దాతలు ఇస్తారు.
ఒకసారి మీ గ్రామస్తుల గురించి గొప్పగా చెప్పండి ఒకసారి.
మా దాతలు ఒక్కతానికైనా కూడా చేయబట్టి క్రాస్ వాళ్ళు కానీ ఇంకేమో కంప మాలి కంప మా కమ్మ మార్చి మలపెట్టోళ్ళు లేరు.
ఇప్పుడు మీరు ఒక రూపాయి వేసుకోలేరా?
అందరికీ ఎవ్వరు ఎప్పుడు రూపాయి
వేసుకోలే వేసుకోలే అంతా భగవంతుడే.
మీ ఊరిలో మీకు సహకరించారు,
మా మా ఊళ్ళు మా సహకరిస్తారు. వాళ్ళకు కూడా నేను నేను చెప్తున్నా, ధన్యవాదాలు చెప్తున్నా.
సహకరిస్తారు.
మా ఊరే మాకు సహకరిస్తుంది, మంచి సహకరిస్తుంది ఆ భగవంతుడే మాకు.
చూడండి, కేశంపేట కళనాట్య మండలి కూడా మనకి ఎంతో అంతో సహకరిస్తారు. మనం మాత్రం మాత్రం ఆట బ్రహ్మ ఇంకా ఐదే రోజులు ఉంది, నేర్చుకుందాము. వీడియో రిలీజ్ అవుతుంది. వాళ్ళ ఊర్లో ఆ గొప్ప వ్యక్తులు కేశంపేట కళాకారులకు రూపాయి కూడా లేదంట ఖర్చు.
భయపడిపోకు.
మేము రెండు రెండు వేలు వేసుకోవాల్సి వస్తుంది, వీళ్ళకి రూపాయి లేకుండా. రేపు ఈ కొమ్మరేలు పోతే కూడా పెట్రోల్ ఫ్రీ అంట, ప్రతి ఫ్రీ, మొత్తం ఫ్రీ.
మొత్తం అంతే. డీసీఎం డీసీఎం పిరే.
చూసినావా, డీసీఎం ఫ్రీ. ఇప్పుడు సత్యం కూడా అదే అన్నాడు, వాళ్ళకు రూపాయి ఖర్చు కాదని చెప్పిండు.
మనసు కాదు.
అవు
ఉండాలి.
నిన్ను కూడా తొలగిపోతా, తొలగిపోయి కెపాసిటీ అలాగ ఉంది.
Okay okay
నీకు కూడా అన్నింటికి సహకరిస్తారు.
ఎంత
okay okay okay, సంతోషం.
నిన్ను కూడా అన్న సహకరిస్తారు అన్న. Thank you.
కానీ మాకు ఆ భగవంతుడే పుణ్యమే మాకు.
మంచిగా.
మీ ఊరు అబ్బా, మీ ఊరు గొప్పదబ్బా.
మల్లికార్జున భగవంతుడే.
రంగారెడ్డి తెలంగాణ రాష్ట్రంలో చతుర్మాస దీక్ష మీ గొప్పతనం గానే ఉంది.
నాలుగు నెలలు
నాలుగు నెలలు అఖండ దీపారాధన చేస్తారు, యజ్ఞం ఆరిపోదు.
ఆరిపోదు పోదు పోదు పోదు
అది అది కూడా ఇంకోటి రూపాయి ఖర్చు పెట్టండి ఎవరిని.
లేదు లేదు ప్రతి ఒక్కడు భగవంతుడు
షాపులలో వస్తారు, వ్యాపారులు వస్తారు, మళ్ళీ వాళ్ళని కూడా మళ్ళీ యాత్ర తోలిస్తారు, మళ్ళీ యాత్ర తోలిస్తారు వాళ్ళని కూడా.
తొలిస్తారు తొలిస్తారు భగవంతుడే ఇయ్య.
చూడండి, మనకు రెండు ఆఫర్లు వచ్చినాయి. కేశంపేట మల్లికార్జున కళ నాట్య మండలి తరపున వాళ్ళు ప్రకటన చేయలేదు కానీ ఎంతో అంతో సహకరిస్తారు. సత్యనారాయణ తలకొండపల్లి వాస్తవ్యులు ఐదు వే యాదవ్ ఆయన స్వచ్ఛంగా మేము కూడా అడగలేదు, బతకాలి నాకు నాకు రాదు కానీ ఆడలకు సహకరిస్తానని చెప్తున్నాడు.
యాదవ్
సంతోషం, ధన్యవాదాలు అన్న. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పర్వాలేదు, బాగానే మాట్లాడినావు.
జై శ్రీరామ్.
ఓకే, ఇక్కడ ఉన్నాడు ఇక్కడ బండసిరి యాదవ్ మన ఊరే. నేను అదే చెప్తున్నా, కళాకారులకు ఒకటి ఏంటంటే వీళ్ళు పెట్టడానికి ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ మనం కూడా కష్టపడి నేర్చుకోవాలి. ఇది నా బాధ ఏంటంటే నేను ఐదు వేలు ఇస్తాను, ఎందుకు ఇస్తాను? నేర్చుకోండి, నాకు రాదు, మీరు నేర్చుకోండి, ధర్మ ప్రచారం చేయమని చెప్తుండు. కానీ మనం అంటే ఎవరు చూడడానికి కూడా రాడు. నీకే చెప్తున్నా, మనం కూడా కష్టపడి అన్న ఐదు వేలు ఇస్తాను, దానికి న్యాయం చేయాలి. చెప్పు, ఎట్లుంది మన ఊళ్ళో ఆట పరిస్థితి?
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
మాట్లాడు. ఎంతమంది ఉంది, ఏమేం పాత్ర నీది?
మా సమ్మమ్మ గొల్లకేతం చంద్రధన కాడ
సండా కాడ అని సిగ్గుపడకు.
మంచిగా
ఏమేం పాత్ర నీది?
చంద్రధనల మా సమ్మమ్మ గొల్లకేతమ్మ.
నీది ఇంకా తొమ్మిది రోజులు ఉంది.
రెండు
అవును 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 అవును
కేశంపేట చూడడానికి వస్తారు మన పరిస్థితి. అది వీడియో రికార్డు కావాలని చెప్తున్నా. కేశంపేటకు పోయి మనం ఏదో నరికి వచ్చినాం, అది ఇలా చెప్పాము.
అవును అవును
మరి రేపు మన ఊరు చూడడానికి వస్తారు ఇప్పుడు, ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అన్న కూడా వస్తారు రేపు,
వస్తారు వస్తారు వస్తారు.
వస్తుంది.
దాతకు వస్తాడు, చూడనీకి వస్తాడు, దాత బకెట్ చూడనీకి వస్తాడు.
అవును
ఇచ్చిన మర్చిపోతారు, మనం యాదకెట్టుకోవాలి.
అవును
ఎట్లా మరి రేపు సత్ మాసమాంబ గొల్లకేతమ్మ ఎట్లా ఆడిపిస్తావు?
ఆడిపిస్తాను. నా నేస్తాను.
నేర్పుతావా?
నా వరకు అయితే నా వరకు నా నా వరకు అయితే నేను కంప్లీట్.
ఏ మాత్రం ఇజ్జత్ తీయద్దు, నీ పాత్ర పక్క పక్క తీసిపెట్టు. చెయ్యి. రేపు పంతులు వస్తాడు, సీతేశారి పంతులు.
ఇంకా కతిమల గురించి అయితే నీకు తెలియాలి.
మనకు అది వద్దు, మన పాత్ర న్యాయం చేయాలి. మరి బండసింగ్ యాదవ్ మేము రిక్వెస్ట్ చేసినాము, మరి అన్న నువ్వు ఆటకు రావాలంటే మా మీద ప్రేమతోటి, ఆట మీద ప్రేమతోటి కాదు, మా మీద ప్రేమతోటి కాదనుకుంటూ వచ్చిండు. పెద్ద పాత్ర మాసాంబ అంటే అది గుట్టు పాత్ర అది మీకు తెలుసు, చాలా హార్డ్ పాత్ర. అయినా ఇచ్చినాము గొర్రెగాక మేము వెళ్దామనుకున్నాను, అది కా హార్డ్ కానీ నీకు ఇచ్చేసినాం, న్యాయం చేశానని కోరుకుంటున్నా. ఇక్కడ సన్నదాన అల్లుడు, సన్నదాన అమ్మమ్మ ఈ ఊరు, ఈ ఊళ్ళని పుట్టి పెరిగి ఈ ఊళ్ళని చదువుకొని చివరకు ఈ ఊరు పిల్లనే పెళ్లి చేసుకున్నాడు. శ్రీకాంత్ యాదవ్ రత్నంగి పాత్రధారి, కేశంపేట వాస్తవ్యులు. మరి కళ అంటే ఏంది, కళ గురించి మళ్ళీ ఆయన చెప్పాలి.
పదివేలు.
చెప్పమ్మా శ్రీకాంత్ యాదవ్, కళలు అంటే ఏంది?
జై శ్రీరామ్. కళ అంటే నాకు ఫస్ట్ మొట్టమొదటి నాకు తెలియకపోయేది నాకు తెలియకపోయేది మా బాబాయ్ భోగ శ్రీశైలం యాదవ్ ఆయన ఆయన ఫస్ట్ నుంచి నాకు తెలియనప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి గిట్టంగా ఆయన కళాకారుడిగా ఉన్నాడు.
నిన్ను ఎవరు తీసుకుపోయి ఆడదా కదా చెప్పు. ఆయన గురించి నేను లోపలికి
ఆయన అతని నుండి మా బాబాయ్ నుండి ఇట్లా ఇట్లా మన భజనలకు కానీ ఈ మన నాటక మల్లిక నాటకాలకు కానీ తీసుకుపోవడం కారణం భోగ శ్రీశైలం యాదవ్ మా బాబాయ్.
మీ బాబాయ్.
ఆయన ద్వారా నేను ముందుకు వెళ్ళిపోయినా.
అంటే బాబాయ్ నడక దారి నడుస్తా అనుకుంటున్నావు.
అంతే.
మరి రత్నాంగి పాత్ర మొన్న రీసెంట్ బాగా డ్యాన్స్ చేసినావు కదా, ఆ డ్యాన్స్ ఎలా నేర్చుకోగలిగినావు?
అవును. ఆ డ్యాన్స్ ఇలాగ మా బాబాయ్ రంభ వనలకమ్మ చంద్రావతి చేసింది కాబట్టి రంభ చేసిన పాత్రంలో ఆ వీడియో చూసి నా అంతలో నేనే మా బాబాయ్ని కొంచెం మిస్టేక్ అడిగితే మా బాబాయ్ చూపించిండు.
ఆ వీడియో చూసి నేర్చుకున్నావు.
చూపించింది ఆయన వల్ల వీడియో చూపి చూసిన ప్లస్ మా బాబాయ్ బాబాయ్ అడిగిన ఇంటికి పోయినా ఇంటికి పోతే ఆయన ముంగల్నే డ్యాన్స్ చేసిన చేస్తే కదా ఇలా కొంచెం చూపించింది.
చూపించండి, వీడియో చూసి నేర్చుకున్నావు. అడిగిన ఇంటికి పోయినావా?
కాకపోతే కొంచెం మిస్టేక్ జరిగి ఉంటాయి, కొంచెం మిస్టేక్ జరిగి ఉంటాయి.
జరుగుతాయి, కామన్, మాకు కూడా జరుగుతాయి.
మా బాబాయ్ వల్ల నేను కళ ముందుకు వెళ్ళాను.
ధన్యవాదాలు అండి శ్రీకాంత్ యాదవ్, మన ఊరు అల్లుడు, మన ఊర్లో
ఊరికి
జై శ్రీరామ్.
మనవడు.
ఏ సహకారం కదా.
వాస్తవానికి అందరికి నడిచడానికి రాదు, రంభ పాత్ర చాలా చక్కగా నడిచిండు. నాకు కూడా ఇప్పుడు నాకు ఒక శరీరం ఏమొస్తుందంటే ఆయన డ్యాన్స్ నేను కాపీ కొట్టాలనుకుంటున్నా. రేపు మన ఊరి కోసం మనం కూడా తెలుసు కనుక ఈ నాకు డ్యాన్స్ నేను కాపీ కొట్టాలనుకుంటున్నా, వీలైతే ప్రయత్నం చేస్తా. మరి చివరగా యాదవ సోదరులతోటి నా అనుబంధం, అవినాభావ సంబంధము. మా ఊర్లో అయినా పక్క ఊర్లో ఏ ఊర్లో పోయినా వాళ్ళు గొల్ల కుటుంబం లేదంటే పది రూపాయలు వెనుక సిద్ధమే, అన్నీ సిద్ధంగా ఉంటారు. నాటి నుంచి నేటి వరకు వాళ్ళు సల్లా పెరుగు ఇప్పటికేం నీతి చెప్పలే. ఇప్పుడు దేవుని లగ్గాలు చేయాలన్నా లక్షల ఖర్చు వచ్చినా దేవుని లగ్గాలు చేస్తారు, దేవుని లగ్గాలు చేస్తారు.
అవునవును
కొమ్మినేని మన దానికి పోయేది వాళ్ళే, సిగ మూగేది వాళ్ళే, ఆట ఆడేది వాళ్ళే, పాట పాడేది వాళ్ళే.
చేస్తాం అంతే.
కొంచెం తగ్గుతారు కానీ తిరిగి మళ్ళీ పికప్ అవుతారు. ఎక్కడ పెళ్ళి చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా గొల్లోళ్ళు ఎక్కడ ఉన్నారో అక్కడ బతుకున్నా ఇప్పటికి ఆటలు మొత్తం మళ్ళీ మళ్ళీ గొల్లలు పోడుతున్నారు, మళ్ళీ ఫీల్ కావద్దు. గొల్లలతో పాటు ఇతర అందరూ కూడా ఆ
అందరం కలిసి కలిసికట్టు ఉండాలి మనం.
మా యాదవ మా యాదవ సంఘాల
ముదిరాజు ముదిరాజులు గౌడ్స్ అందరు కూడా కొంత ఉన్నారు, కానీ ఎక్కువ వాళ్ళే ఉన్నారు. చివరిగా యాదవ సోదరితో మనకు ఒకటి విజ్ఞప్తి చేస్తాం. మీ అందరికీ ఐదు మంది ఉన్నారు, నాలుగు మూడు ఐదు మంది.
అవును అవును సార్,
నా బాధ ఏంటంటే ఈ ధర్మాన్ని బతికించే పాటలు నువ్వు అన్న ఒక మాట, పాటలు పక్కేద్దాం, పాటలు పక్కేద్దాం, ఓటేసినప్పుడు వేసుకుందాం.
అవును పార్టీలో పార్టీలో దొరుకుతాం.
కానీ ధర్మం విషయంలో ఎవరైనా మన దేవుళ్ళని తిడితే అగ్గి అగ్గి మండాలి.
అవును
మన మళ్ళీ దేవుణ్ణి, మన ఎవరు శ్రీరాముణ్ణి, మన కృష్ణుని ఎవరు తిట్టొద్దు. ఓట్లు వేసుకుందాం, పార్టీ పార్టీ కొట్లాడుకుందాం. దేవుని తిడితే మాత్రం గుంజుకొచ్చి గ్రామ పంచాయతీ కూర్చోబెట్టాలి వాడిని.
అంతే.
ఇది నేను మీకు చివరిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా.
అవును సార్,
ఎందుకంటే రోజు రోజు ప్రతి ఒక్కడు ఏది గుద్దాము కూడా వచ్చి ఏ రాముడు ఎవరు కృష్ణుడు ఎవరు అంటున్నాడు. ప్రతి ఊళ్ళో మీరు కూడా చూస్తున్నారు, నేను కూడా చూస్తున్నా.
అందరికి తెలుసు తెలుసు.
కానీ కలిసికట్టుగా నడుద్దాం.
నేను ఒకటి చెప్తున్నా, ఈ ఛానల్ పెట్టావు కదా నువ్వు, అయితే మా ఇంతవరకు నీకు తెలియదు మాకు ఛానల్ అంటే ఇట్లా చూసుకోవాలని చేయాలని ఏదైనా ఫోటో తీసేది చేసేది.
చెప్పానా? ఓకే ఓకే, అవును,
కానీ ఈ ఛానల్ పెట్టినందుకు కూడా మాకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే సంతోషం ఉంది మాకు. ఎట్లుందంటే మాకు ఈ ఆట ఏందనేది, ఈ పాట ఏందని మాకు కానరాకపోయేది, చూపు కానరాకపోయేది, చూసుకోలేకపోయేది, ఏదో ఫోటో పెట్టి చూసుకునేది పోయేది.
ధన్యవాదాలు. మీ పాత్ర మీరు చూసుకోలేకపోయారు నేను కూడా నలభై ఏళ్ళ నుంచి కూడా చూడలే,
కానీ ఆ ఛానల్ మా అంజయ్య కూడా ఏం చెప్పాడు, ఒకడు ఏం చెప్పాడంటే ఇట్లా ఉంటాడు అన్న ఉంటాడు, పోయిండు తోలుకొచ్చిండు, తోపించి చూపించినాక అట్లా పెట్టుకుంటే కూడా మా పిల్లలు అంతా సంతోషపడతారు.
బలవంతంగా దొరికొచ్చి నాకు తెలుసా విషయం.
కాకపోతే ఏంటంటే ఇట్లాంటి ఛానల్ పెట్టారు కూడా మన అట్లాంటి పదార్థాలు కూడా పది మంది ఇట్లాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి చేయాలి చేస్తే ఏమైతుందంటే సంతోషపడతారు వాళ్ళు కూడా.
ఇంప్రూవ్మెంట్ అవుతారు.
మా తాన మాత్రం మా మలిక ఆట ఆడితే నేను ఒక్క రూపాయి చేతి ఉంటే పెట్టుకోవాలి ఇప్పుడు కూడా.
ధన్యవాదాలు. మంచి మీ ఊరు చాలా గొప్పది.
కానీ భగవంతుడు ఆ భగవంతుడే మాకు ఏమి ఇస్తుండో ఏం చేస్తుండో దీవిస్తుండో, ఒక్క రూపాయి మాతో పెట్టుకోవాలి. ఆ భగవంతుని ఆయన మీద మేము ఏం చేస్తున్నామంటే అవతారం ఆయన ఎత్తిండు కాబట్టి ఆయన ఏదో పోరాడుతున్నాం మేము కూడా. ఆ పోరాడి ఇంతవరకు తెచ్చినాం మేము కూడా.
చివరిగా యాదవ సోదరులకు ఒకటి ఇంటి పత్రం ఇస్తున్నా, పేపర్ లేదు కానీ ఒకటి చెప్తున్నా. బీఆర్ఎస్ కోట్ వేసుకొని, కాంగ్రెస్ కోట్ వేసుకొని, బీజేపీ కోట్ వేసుకొని వేసుకుందాం, ఎవరి నాయకులు మనం నచ్చుకుందాం. కానీ ఈ వీడియో సాక్షి చెప్తున్నా, నా ఇంకెవరు ఉన్నారంటే వీళ్ళే ఉన్నారు. హిందుత్వం ఉన్న నా నా ధైర్యం ఏంటంటే వీళ్ళే.
అంతే.
ఇలా నా దానికి ఐదు మంది వచ్చారు. ఆ భగవంతుడు ఇంకోటి నేను నాకు నా గొప్ప ఏం లేదు, నువ్వు అన్నావు నా గొప్ప ఏం లేదు. నేను వీడియో సాక్షి చెప్తున్నా, నా ఎంకున్నది ఎవరంటే గీళ్ళే. వీడియో ఇట్లా మాట్లాడుతున్నా అనుకోవచ్చు, నాకు ధైర్యం ఏంటంటే హిందుత్వమే నా ధైర్యం. వేసుకుందాం, బీఆర్ఎస్ ఉపలేని నచ్చుకుందాం, కాంగ్రెస్ నచ్చుకుందాం, బీజేపీ ఎవరు ఓటు వాడు వేసుకుందాం. కానీ హిందూ ధర్మానికి ఇలా సవాల్ ఇస్తున్నా ఇలా సాక్షిగా ముగ్గురు ఇక్కడికి వచ్చిర్రు. మీరు వేసుకోరు, ఎవరు నచ్చిన పార్టీ వేసుకోరు, కానీ రాముణ్ణి కృష్ణుణ్ణి దేవుని దొరికి రాకుండి ఇప్పటికే చైతన్యం అవుతున్నాం అందరం, తిప్పట్లా తిప్పటి కొడతాం.
కళ ముందుకు పోవాలి, ముందు తీసుకోవాలి.
దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా హిందూ వ్యతిరేకులకు, నేను ఛానల్ పెట్టిందే ఇలాంటి మహానుభావం కలవడానికి. ఇప్పటికే ఎన్నో కష్టాలు పడుతున్నా, నా నా వెనుక వీళ్ళే ఉన్నారు. నాకు రూపాయి కావాలన్నా ఏది కావాలన్నా నాకు దేవుడే భగవంతుడు ఉన్నాడు కనుకనే నేను ఈ ఫసల నా షెడ్డు కాడికి వచ్చారు. ఇలా ఐదు మంది యాదవ సోదరులు నా షెడ్డు కాడికి వచ్చారు. ఇదే నాకు దై ఇక్కడే అడిగేస్తున్నా, ఇవాళ తొలి అడిగేస్తున్నా. వాసానికి ఉగాది ముందు ఉగాది తర్వాత వేయాలనుకున్నా, ఈ ఐదు మంది సాక్షి అని అడిగేస్తున్నా. ఎవరిని పాటి వాడు ప్రేమించుకోండి, కానీ రాముణ్ణి కృష్ణుణ్ణి వాణ్ణి ఎల్లమ్మను మల్లమ్మని తిడితే నేను సత్యనారాయణ తలకొండపల్లి వాస్తవులు నాకు బాగా ధైర్యం ఇచ్చిండు.
అవును సార్.
తమ్మి ఎవరిని పాటి వాడుకున్నాని, కానీ దేవుని దొరికి రావద్దు. అది ఎవరైనా ఎవరైనా ఉండని, తలకొండపల్లి మన పక్కనే ఐదు కిలోమీటర్ దూరం ఉంటాడు. ఏ సమస్య వచ్చినా దేవుని ఏమైనా తిడితే చక్కని సత్యనారాయణ దొరకపోయి ఏం చేయాలో చేస్తా. మీరు ఏమైనా చేసుకోరు. నాకు ఈ ఐదు మంది యాదవ సోదరులు వచ్చారు, కృష్ణుని వారసులు. కృష్ణుడు వీళ్ళ పాలు పెరుగు తాగి తిని ధర్మాన్ని బోధించిపోయిండు. ఇలా కృష్ణుని ఒక మాట అంటే ఈ ఐదు మంది సాక్ష్యం. రేపు పోలీస్ స్టేషన్ కేసు కూడా బుక్ అవుతుంది. కృష్ణుడు అనేటప్పుడు కేశంపేట తలకొండపల్లి మాట జాగ్రత్తగా ఉండండి, చైతన్యం అవుతారు హిందువులు. అందుకే ఎంత ఎంత ఇంత ధైర్యం ఎందుకు చెప్తానంటే నేను వీళ్ళ ఐదు మందినే ధైర్యం నాకు చాలు అని నేను ఇట్లా అన్నాను ఫీల్ కావద్దు. మీరు
ఏ పిల్లి కాము, మేము
సూపర్
ఏం లేదు, ఫీలింగ్ లేదు.
నీకు
అన్న అది.
వేసుకుందాం, నీవు ఉపనయనాన్ని నచ్చుకో, నేను ఆచార్య నచ్చుకుంటా,
ధైర్యం మేము మేము ఉంటాం. మేము
అన్న అన్న అన్న
ఆయన ఇంకో నచ్చుకుంటాడు.
మేము పార్టీ ఫీలింగ్ లేదు.
అన్న
మా మేమేమన్నా మా ధైర్యానికి మీకు ఏం చెప్పినాం,
ధర్మం విషయాలు అంత ఒకటి కావాలి.
హిందూ ధర్మం
మీ మన ఊరికి సహకరించడానికే అన్న, మీకు సహకరించడానికి మేము ఉండం మా అన్న అన్న చెప్పినాం.
నా ఇంకా మీరే ఉండాలి, అది కూడా చెప్తున్నా. సంతోషం అదొద్దు మనకు.
మేము పార్టీతో చెప్పలే, మన పార్టీతో చెప్పలే. మా అన్న తరపు నుంచి నేను నీకేం చెప్పినా మా అన్న దొరకపోతా మా సహకరించామని చెప్తున్నాం.
అదే నీకు ఉపనయన అభిమానమే, ఈయనకు రేవంతుడి అభిమానం, నాకు ఆచార్య అభిమానం, వదిలేసుకుందాం. కానీ ధర్మం విషయంలో మాత్రం పక్కకి అందరినీ.
మా మాకు పార్టీతో లేదు,
హిందూ స్థానం ఒకటే.
హిందూ రైటే,
మాకు మాకు పార్టీ మాకు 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 పార్టీతో లేదు, మాకు పార్టీతో లేదు.
రైట్, హిందూ స్థానం ఇది మన.
ఇది హిందుస్థాన్
హిందూ హిందూ
ఇప్పుడు ఎవరు
రైట్.
ఓకేనా?
పార్టీ వాళ్ళ పార్టీ గురించి మాకు సంబంధం లేదు, పార్టీలో లేదు.
రైట్.
వీడియో అప్లోడ్ అవుతుంది.
మన మన వీడియో కానీ మనకు పార్టీతో లేదు. మా అన్నకు మాకు మాకు ధర్మం కావాలి, ఊరికి సహకరిస్తాం.
ధర్మం కావాలి మనకు. ధన్యవాదాలు.
అది అమ్మ
మరి సెలవు తీసుకుంటున్నాము. మరి నా బాయ్ కాడికి వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలే.
ప్రతి
రుణపడి ఉంటా అందరికీ యాదవ సోదరులకు నేను.
అంతే.
ధర్మం విషయంలో మాత్రం ఇంకా గట్టిగా అడిగేస్తా.
సపట్లు కొట్టు. అది ఓకే.
ఓకే అన్న,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై కృష్ణ.
జై.
జై కృష్ణ.